అందరికీ నమస్కారం మిత్రులారా. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం ఈరోజు మనం శ్రీ రామతీర్థుని జీవితంలో జరిగిన మూడు ముఖ్య సంఘటనల గురించి తెలుసుకుందాం మిత్రులారా. సో మిత్రులారా, రామతీర్థుడు ఒక గొప్ప మేధస్సు కలిగిన వాడు. సో అతడి జీవిత విశేషాలు, అతడి జీవితంలో జరిగిన మూడు సంఘటనల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకుందాం మిత్రులారా. సో మిత్రులారా, రామతీర్థుని యొక్క నేపథ్యాన్ని గమనిస్తే రామతీర్థుడు నేడు పంజాబ్లో ఉన్న, అంటే నేడు పాకిస్తాన్లో ఉన్న పంజాబ్ ప్రాంతంలో జన్మించాడు మిత్రులారా. 1873లో జన్మించాడు. అతడు కేవలం 33 సంవత్సరాలు మాత్రమే బ్రతికాడు మిత్రులారా. సో మిత్రులారా, ఆయన జీవితంలో జరిగిన మూడు సంఘటనల వలన అతడు సాక్షాత్కారం పొందలేదు అని ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను మిత్రులారా. మరి ఆ సంఘటనలు ఏమిటి? సో మిత్రులారా, రామతీర్థుడు పాకిస్తాన్లోని పంజాబ్ ప్రాంతంలో జన్మించాడు మిత్రులారా. అతడు జన్మించగానే వారి యొక్క మాతృమూర్తి 2 సంవత్సరాలు ఉండగా చనిపోతుంది మిత్రులారా. అంటే రామతీర్థుడు కేవలం 2 సంవత్సరాలు ఉన్న వయసులోనే తన తల్లిగారు చనిపోతుంది. సో రామతీర్థుడు తన యొక్క అత్తగారి ఇంట్లో పెరుగుతాడు మిత్రులారా. సో రామతీర్థుడు ఎంత మేధస్సు కలిగిన వాడంటే తను చాలా గొప్ప మేధస్సు కలిగిన వాడు మిత్రులారా. అంటే తాను చదువులో చాలా చురుకైన వాడు, బ్రిలియంట్ స్టూడెంట్. సో మిత్రులారా, మనకు ఎగ్జామ్లో 7 ప్రశ్నలకు 5 ప్రశ్నలు, అంటే ఇందులో ఈ 7 ప్రశ్నలు 5ంటికి సమాధానం రాయండి అని ప్రశ్నాపత్రంలో ఇస్తారు కదా మిత్రులారా. కానీ రామతీర్థుడు ఏం చేసేవాడు అంటే 7 ప్రశ్నలకు అందులో 5 రాస్తే సరిపోతుంది. కానీ ఆయనకు 7 ప్రశ్నలకు 7టికి 7 సమాధానాలు తెలుసు. సో ఆ విధంగా 7 సమాధానాలు రాసేవాడు ప్రతి ఎగ్జామ్లో అన్నీ ఎగ్జాక్ట్గా. అంటే 7 ప్రశ్నలు అయితే అందులో 5 రాస్తే సరిపోతుంది. కానీ రామతీర్థుడు 7 ప్రశ్నలు రాసి, అంటే ఆ ప్రశ్నలకు జవాబులు రాసి, ఈ నేను రాసిన ఈ 7 ప్రశ్నలోంచి మీరే 5 సమాధానాలకు మార్క్స్ వేయండి అని ఆ ప్రశ్నపత్రం కింద రాసేవాడు మిత్రులారా. సో అంత మేధస్సు కలిగిన వాడు రామతీర్థుడు. సో మిత్రులారా, రామతీర్థుడు సాక్షాత్కారం పొందినవాడు కాదు, కానీ సాక్షాత్కారానికి దగ్గరగా వచ్చినవాడు, అంతర్దృష్టి ఉన్నవాడే. కానీ ఒక రమణ మహర్షిలాగా, రామకృష్ణులాగా పరిపూర్ణమైన ఆత్మజ్ఞానం పొందినవాడు కాదు. ఎందుకన్నది ఆయన జీవితంలో జరిగిన ఈ 3 సంఘటనల ద్వారా మీకు తెలియపరుస్తాను. సో మిత్రులారా, రామతీర్థుడు కేవలం 10 సంవత్సరాల వయసులోనే పెళ్లి చేసుకున్నాడు. అంటే ఆ కాలంలో ఒక 100 సంవత్సరాల క్రితం 10 సంవత్సరాలు, 12 సంవత్సరాలకే పెళ్లి జరిగేది కదా మిత్రులారా. సో ఆ విధంగా 10 సంవత్సరాల వయసులోనే పెళ్లి చేసుకున్నాడు. సో అతడు గణిత శాస్త్రంలో పట్టా పొందాడు. అతడి యొక్క నాలెడ్జ్ చూసి పాకిస్తాన్లో ఉన్న విశ్వవిద్యాలయంలో అతడికి ప్రొఫెసర్గా ఉద్యోగం ఇచ్చారు మిత్రులారా. సో ఆ విధంగా తన కుటుంబాన్ని చూసుకుంటూ అతడికి ఇద్దరు కుమారులు జన్మించారు మిత్రులారా. సో ఆ విధంగా అతడు విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా పనిచేస్తూ తన సంసారాన్ని సాగిస్తూ ఉండేవాడు. సో ఆ విధంగా సాగిస్తున్న తరుణంలో ఒకనాడు వివేకానందుడు రామతీర్థుని యొక్క పనిచేస్తున్న విశ్వవిద్యాలయంలోకి వివేకానందుడు తన యొక్క వేదాంతాన్ని బోధించేందుకు, రామకృష్ణుని యొక్క బోధనలు బోధించేందుకు ఆ విశ్వవిద్యాలయానికి వస్తాడు మిత్రులారా. సో ఆ విధంగా వివేకానందుడు ఆ విశ్వవిద్యాలయంలో ప్రసంగిస్తాడు. ఆ ప్రసంగానికి రామతీర్థుడు ఇంప్రెస్ అయి వివేకానంద దగ్గరికి వెళ్ళి తనకు sanyasa deeksha ఇయ్యమని కోరుతాడు వివేకానందుని. సో తను కోరుకున్న విధంగానే, అంటే రామతీర్థుడు కోరుకున్న విధంగానే వివేకానందుడు sanyasa deeksha ఇస్తాడు మిత్రులారా. సో కానీ రామతీర్థుడు చేసిన పెద్ద పొరపాటు ఏమిటంటే, తను sanyasa deeksha తీసుకొని తన భార్య బిడ్డలను విడిచిపెట్టి అమెరికా, తర్వాత జపాన్ ఈ దేశాలకు వెళ్ళి తన యొక్క ప్రాక్టికల్ వేదాంతాన్ని బోధించడం మొదలు పెడతాడు మిత్రులారా. కానీ ఇక్కడ ఒక రామతీర్థుని యొక్క పొరపాటు గమనించండి మిత్రులారా. తన భార్య బిడ్డలను విడిచిపెట్టాడు, వారికి ఎటువంటి ఆర్థిక సౌకర్యాలు కల్పించకుండా జస్ట్ క్షణకాలంలో విడిచిపెట్టాడు మిత్రులారా. అది పెద్ద పొరపాటు. సో మిత్రులారా, అతడు అమెరికాలో కానీ జపాన్లో కానీ తన యొక్క ప్రసంగాలను, వేదాంతాలను బోధించేవాడు. అతడి యొక్క బోధనలు విని అనేక మంది ఇంప్రెస్ అయిపోయేవారు. సో మిత్రులారా, ఈ విధంగా ఎంతోమంది ఫాలోవర్స్ను సంపాదించాడు రామతీర్థుడు. కానీ రామతీర్థుడు సాక్షాత్కారం పొందలేదు. కానీ జనాలు ఇంప్రెస్ అవుతున్నారు తన యొక్క ప్రసంగాలకు. అనేక మార్మిక విషయాలు వెల్లడించేవాడు, అంతో ఇంతో అంతర్దృష్టి ఉన్నవాడే, కానీ సాక్షాత్కారం పొందినవాడు కాదు. కానీ జనాలు ఇంప్రెస్ అవ్వడం వలన, జనాలు కీర్తించడం వలన రామతీర్థునికి ఒక భ్రమ కలిగింది మిత్రులారా. ఇక్కడే నేను చెబుతూ ఉంటాను చాలామందికి, మనసు అనేక భ్రమలు కల్పిస్తుంది. నువ్వు సాక్షాత్కారం పొందపోయినా పొందావని నీకు చెబుతుంది. మనసు మాటకు నమ్మకు. మనసు అన్నా ఈగో అన్నా నేను అనే అహమన్నా ఒకటే. సో మిత్రులారా, కేవలం సాక్షాత్కారం పొందినప్పుడు మాత్రమే మన యొక్క అహంకారం పూర్తిగా అంతరిస్తుంది. సాక్షాత్కారానికి ఒక అడుగు దూరంలో ఉన్నా నీ యొక్క అహం అలాగే నిలిచి ఉంటుంది. సో మిత్రులారా, రామతీర్థుడు తనకు సాక్షాత్కారం కలిగిందని భ్రమలో, అంటే భ్రమపడిపోయాడు. సో జనాలు కీర్తిస్తున్నారు, అనేక మంది ఫాలోవర్స్ నా యొక్క బోధనలు విని నన్ను గొప్పగా ఇంప్రెస్ అయిపోతున్నారు. సో మిత్రులారా, ఈ విధంగా ఇంప్రెస్ అయిపోవడం వలన రామతీర్థుడు అమెరికాలో అనేక ప్రసంగాలు చేశాడు. నిజానికి అవి గొప్ప ప్రసంగాలే, గొప్ప నిగూఢమైన కథలే. ఇక్కడ గుర్తుంచుకోండి, కేవలం నిగూఢమైన కథలు చెప్పినంత మాత్రాన, ఆధ్యాత్మిక విషయాలు చెప్పినంత మాత్రాన అతడికి జ్ఞానోదయం కలిగిందన్న నిర్ధారణకు రాకూడదు మిత్రులారా. అఫ్కోర్స్ అతడు అంతర్దృష్టి ఉన్న గొప్ప సాధకుడే, కానీ ఇంకా ముందుకు వెళ్ళాలి. అతడు వెళ్ళలేదు. ఎందుకంటే సాక్షాత్కారం పొందాం కదా, ఇక సాధన ఎందుకు, ఆల్రెడీ మనం వచ్చేసాం. సో ఆ విధమైనటువంటి భ్రమను కలగడం వలన అతడు ఇండియాకు వస్తాడు మిత్రులారా. ఎందుకంటే విదేశాలలోనే ఇంత ఇంప్రెస్ అవుతున్నప్పుడు నా మాతృభూమిలో ఇంకెంతమంది ఇంప్రెస్ అయిపోతారు. సో ఇక్కడే నన్ను గొప్ప సాక్షాత్కారం పొందిన వాడిలా కీర్తిస్తున్నప్పుడు ఇక భారతదేశంలో ఇంతమంది కీర్తించాలి అని అతడు ఒక భ్రమ పడిపోయాడు. సో ఆ విధంగా అతడు భారతదేశానికి తిరిగి వస్తాడు మిత్రులారా. వచ్చుడు వచ్చుడుతోనే వారణాసికి వెళుతాడు మిత్రులారా. వారణాసిలో ఒక పండితుల సంఘం అనేది ఒక సంస్థ ఉంటుంది మిత్రులారా. ఆ సంస్థలో అనేక పండితులు వేద వేదాంతాలు చదివి అనేక వేదాంత విషయాలు ఔపోసన పట్టిన పండితులు ఉంటారు మిత్రులారా. మీకు తెలిసిందే, పండితులు అంటే కేవలం బుద్ధి జ్ఞానులు, సాక్షాత్కారం పొందినవారు కాదు. ఒక రమణ మహర్షితో పోల్చలేము పండితులను. రమణ మహర్షి ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్నవాడు, రుచి చూసినవాడు, గుర్తించినవాడు. కానీ పాండిత్యం పొందిన వాళ్ళు కేవలం ఆత్మకు సంబంధించిన విషయాలు, జ్ఞానానికి సంబంధించిన విషయాలు కేవలం బుద్ధిగతమైన ఒక నేర్పరులు అన్నట్టు. అంటే కేవలం బుద్ధి జ్ఞానమే, అనుభవం లేదు. ఒక విధంగా చెప్పాలంటే వెలుగు గురించి తెలిసిన గుడ్డివారు. గుడ్డోనికి వెలుగు గురించి తెలుసా? కేవలం వాడు వీడు చెప్పింది విని వల్ల వేస్తూ ఉంటారు. సో అటువంటి గుడ్డివారు పండితులు. సో మిత్రులారా, వెళ్తూ వెళ్తూనే ఆ పండితుల సంఘం దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రసంగించాడు. కానీ గుర్తుంచుకోండి మిత్రులారా, రామతీర్థునికి సంస్కృతం రాదు. ఎందుకంటే అతడు వచ్చిన ప్రాంతం పాకిస్తాన్లో ఉన్నటువంటి పంజాబ్, అక్కడ ముస్లిం ఏరియా, అక్కడ ఉన్న భాష ఉర్దూ, అరబిక్ లేదంటే పర్షియన్. సో రామతీర్థునికి సంస్కృతం మీద అనుభవం లేదు కాబట్టి, ఆ భాష రాదు కాబట్టి తన యొక్క వేదాంతానికి సంబంధించిన బోధనలు ఇంగ్లీష్ భాషలో లేదా అరబిక్ భాషలో బోధించేవాడు. సో ఈ విధంగా ఆ పండితుల సంఘంలో ఇంగ్లీష్ భాషలో వేదాంతాన్ని బోధిస్తున్నప్పుడు ఒక పండితుడు లేచి నిలబడి, స్వామి మీకు సంస్కృతం వచ్చా అని అడుగుతాడు రామతీర్థుణ్ణి. అప్పుడు రామతీర్థుడు తనకు సంస్కృతం రాదు అని చెబుతాడు. సో ఆ సమాధానాన్ని విన్న ఆ పండితులు వెంటనే పగలబడి నవ్వి, సంస్కృతం రానివాడు సాక్షాత్కారం పొందిన వాడు ఎలా అవుతాడు? ఒక మహర్షిగా ఎలా గుర్తించమంటారు మిమ్మల్ని? సో సంస్కృత అంటే ఇక్కడ పండితుల యొక్క మూర్ఖత్వం చూడండి మిత్రులారా.
సంస్కృత భాష వస్తేనే సాక్షాత్కారం పొందినట్ట? అసలు సాక్షాత్కారానికి భాషకు సంబంధమే లేదు. భాష అన్నది మనసులో ఉండేది, సాక్షాత్కారం అనేది మనసు దాటిన తర్వాత ఉండేది. అంటే సాక్షాత్కారం అంటే కంప్లీట్గా మౌనం, భాషకు సంబంధించింది కాదు, అది నిశ్శబ్దానికి సంబంధించింది. సో మిత్రులారా, పండితులు ఆ విధంగా నవ్వడం వలన అంటే రామతీర్థుని గుర్తించరు వాళ్ళు. సో రామతీర్థుని యొక్క అహం దెబ్బతింటుంది. కానీ గుర్తించుకోండి మిత్రులారా, నువ్వు సాక్షాత్కారం పొందావని ఇతరుల సర్టిఫికెట్ అవసరమా? అంటే నీ యొక్క సాక్షాత్కారాన్ని ఇతరులు గుర్తిస్తే నేను సాక్షాత్కారం పొందినట్ట. సాక్షాత్కారం పొందావా లేదా అన్నది నీకే తెలుస్తుంది. నీకు కలిగితే కలిగిందని తెలుస్తుంది, కలగకపోతే కలగలేదని నీకే తెలుస్తుంది. సో మిత్రులారా, సాక్షాత్కారం అనేది నీ యొక్క ఇండివిజువల్ అనుభవం. అది 10 మందితో సంబంధించింది కాదు, గుంపుకు సంబంధించింది కాదు. అది ఇండివిజువల్ ఎక్స్పీరియన్స్, అది ఇతరులకు నిరూపించేది కాదు. అంతర్దృష్టి ఉన్నవాడు మాత్రమే దాన్ని గుర్తించగలడు, గుర్తించలేనోడు మూర్ఖుడు. సో అటువంటి పండితులు మూర్ఖులు. ఆ మూర్ఖుల యొక్క సర్టిఫికెట్ నువ్వు కావాలనుకోవడం నీది మూర్ఖత్వం. సో రామతీర్థుడు, కానీ రామతీర్థుడు ఏం చేశాడో మిత్రులారా, పండితులు మీకు సంస్కృతం రాదు అని ఎగతాళి చేసినప్పుడు రామతీర్థుడు ఏం చేయాలి? సాక్షాత్కారం పొందినవాడైతే అసలు మీ గుర్తింపు అవసరం ఏముంది అని అక్కడి నుండి వెళ్ళిపోవాలి కదా మిత్రులారా. కానీ రామతీర్థుడు ఏం చేశాడు? సంస్కృతం నేర్చుకోవడం మొదలుపెట్టాడు. సో ఇదే ఈ సంఘటన మనకు అర్థమవుతుంది మిత్రులారా, అతడికి సాక్షాత్కారం కలగలేదు అని. ఎందుకంటే ఒక రమణ మహర్షి ఇతరుల యొక్క సర్టిఫికెట్ కోరుకోడు, ఒక రామకృష్ణుడు ఇతరుల సర్టిఫికెట్ కోరుకోడు నన్ను సాక్షాత్కారిగా గుర్తించాలని. అంటే నీ యొక్క సాక్షాత్కారంపై నీకే నమ్మకం లేదా? అది ఇతరులు గుర్తించాలా? సో ఇక్కడే అర్థమవుతుంది రామతీర్థునికి సాక్షాత్కారం కలగలేదు అని. సో ఇది మొదటి సంఘటన మిత్రులారా. ఇంకోటి రెండో సంఘటన ఇప్పుడు మిత్రులారా, తను తన యొక్క వేదాంత ప్రసంగాలకు అనేక మంది ఇంప్రెస్ అయ్యారు. సో ఆ విధంగా హిమాలయ ప్రాంతంలో ఉంటున్నటువంటి ఒక మహారాజు కూడా ఇంప్రెస్ అయిపోతాడు మిత్రులారా రామతీర్థుని యొక్క వేదాంత బోధనలకు. సో ఒక మహారాజు ఇంప్రెస్ అయి రామతీర్థునికి ఒక ఆశ్రమం కట్టిస్తాడు. ఆ ఆశ్రమంలో రామతీర్థుని ఉండమని, వచ్చే జనాలకు వేదాంత విషయాలు బోధించమని చెబుతాడు ఆ మహారాజు. సో ఆ విధంగానే రామతీర్థుడు ఆ యొక్క ఆశ్రమంలో ఉంటూ అనేక మందికి బోధిస్తుంటాడు మిత్రులారా. సో ఆ విధంగా అతని బోధనలోకి ఇంప్రెస్ అయ్యి ఒక సిక్కు అతడి పేరు పురణ్ సింగ్.
సో రామతీర్థుని యొక్క ప్రసంగాలకు ఆ పురణ్ సింగ్ ఇంప్రెస్ అయి తన యొక్క ఉద్యోగానికి రాజీనామా చేసి రామతీర్థుని యొక్క సెక్రటరీగా ఉండడం మొదలు పెడతాడు మిత్రులారా. సో రామతీర్థుని యొక్క అన్ని విషయాలు అతడు చూసుకుంటాడు. ఏదైనా మీటింగ్స్ కానీ అరేంజ్ చేయడం లాంటి విషయాలు ఆ పురణ్ సింగ్ చూసుకునేవాడు మిత్రులారా. సో ఈ విధంగా బోధిస్తూ రామతీర్థుడు కాలం గడిపేవాడు. ఒకనాడు రామతీర్థుడు తన గదిలో అంటే తన ఆశ్రమంలో ఆ కిటికీ పక్కన కూర్చొని ఉండగా తన యొక్క భార్య రావడం గమనిస్తాడు మిత్రులారా. అంటే వెంటనే కిటికీ బయట చూసుడుతోనే తన భార్య రావడం రామతీర్థుని యొక్క కంటపడింది. సో అప్పుడు రామతీర్థుడు ఏం చేస్తాడంటే పురణ్ సింగ్కు వెంటనే చెప్తాడు, వెంటనే కిటికీలు తలుపులు మూసి ఆ వస్తున్న నా భార్యతో చెప్పు, నేను ఇక్కడ లేనని, అడవిలోకి వెళ్ళిపోయానని, ఎప్పుడు వస్తారో మాకు చెప్పలేదని నా యొక్క భార్యతో చెప్పమని రామతీర్థుడు పురణ్ సింగ్తో చెబుతాడు మిత్రులారా. కానీ పురణ్ సింగ్ చాలా నిజాయితీ కల వ్యక్తి. అప్పుడు పురణ్ సింగ్ ఏమంటాడంటే, స్వామి, మీరు అనేక మంది ఆడవారికి వేదాంత విషయాలు బోధించడం నేను ఎన్నోసార్లు చూశాను. మరి వారందరికీ బోధించినప్పుడు మీ సొంత భార్యకు ఎందుకు మీరు ఆమెను నిరోధిస్తున్నారు, మిమ్మల్ని చూడకుండా ఎందుకు ఆమెను ఆపుతున్నారు అని పురణ్ సింగ్ రామతీర్థునితో అనడం జరుగుతుంది. పురణ్ సింగ్ ఈ విధంగా అంటాడు, స్వామి, మీరు ఆమెను అంగీకరించాలి, మీరు ఆమెకు మీ దర్శన భాగ్యం కలిగించాలి. ఒకవేళ మీరు కలిగించలేదంటే వెంటనే మిమ్మల్ని నేను వదిలేసి వెళ్ళిపోతాను అని పురణ్ సింగ్ చెబుతాడు మిత్రులారా రామతీర్థునితో. అప్పుడు రామతీర్థుడు అంటాడు, సరే మీరు చెప్పు. ఎందుకంటే రామతీర్థుడు పురణ్ సింగ్ చెప్పిన మాటను అంగీకరిస్తాడు. ఎందుకంటే రామతీర్థుడు కంప్లీట్గా పురణ్ సింగ్పై ఆధారపడి ఉంటాడు కాబట్టి అనేక పనులు రామతీర్థుని యొక్క పనులన్నీ పురణ్ సింగే చూసుకుంటాడు కాబట్టి అతడు వదిలి వెళ్ళిపోతే రామతీర్థునికి ఇబ్బంది కాబట్టి సో ఒప్పుకుంటాడు మిత్రులారా. సరే వెంటనే రమ్మను అంటాడు. అప్పుడు రామతీర్థ ఇక్కడ మిత్రులారా ఇక్కడ ఒక విషయం గమనించండి. రామతీర్థుడు తన భార్య బిడ్డలను కటిక పేదరికంలో వదిలేసి వెళ్ళిపోయాడు. రామతీర్థుని యొక్క భార్య అనేక పేదరికంలో గడిపింది మిత్రులారా. తను ఏం చేసేదంటే ఇళ్ళల్లో పనిచేసి వారి బట్టలు పిండి అనేక చిన్న చిన్న పనులు చేస్తూ తన కుటుంబాన్ని పోషించుకునేది మిత్రులారా. అయినా కానీ ఏ రోజు తను రామతీర్థుణ్ణి ఏనాడు నిందించలేదు. తన భర్త గొప్ప ఋషి అయిపోయాడని ఇప్పుడు తనకు తన భర్త అన్న భావన లేదు తన మనస్సులో.
కానీ రామతీర్థునికి ఇంకా తన భార్య అన్న ఆ భావన ఉంది. అంటే తను ప్రపంచాన్ని విడిచిపెట్టలేదు, తను ఒక్క ఋషి కాదు, ఇక్కడ అర్థమవుతుంది మనకు. సో మిత్రులారా, ఆ విధంగా ఆమెను చూసేందుకు అంగీకరిస్తాడు. అప్పుడు రామతీర్థుని యొక్క భార్య వెంటనే ఆ గదిలోకి ప్రవేశించి మిత్రులారా, తను తన కళ్ళ వెంట నీళ్ళ కన్నీరుతోని ఒక సంతోషంతోని రామతీర్థుని యొక్క కాళ్ళ మీద పడుతుంది మిత్రులారా. అంటే తన పాదాలను టచ్ చేస్తుంది. ఆ దృశ్యాన్ని చూసిన పురణ్ సింగ్ ఏం చేశాడంటే తన డైరీలో ఈ విధంగా రాసుకున్నాడు పురణ్ సింగ్ తర్వాత, నిజానికి ఆ యొక్క స్త్రీమూర్తిని చూసినప్పుడు నా కళ్ళ వెంటల నీళ్లు వచ్చాయి, నా గుండె ద్రవించింది. ఎందుకంటే తను ఎంత పవిత్రురాలంటే ఇప్పుడు ఆ స్త్రీమూర్తికి తను భర్త అన్న భావన లేదు, తన భర్తను కూడా ఒక గురువులాగా చూస్తుంది. నిజానికి ఆమె భర్త పాదాలను కూడా తాకలేదు, భర్త పాదాల ముందున్న ఆ గ్రౌండ్ను మాత్రమే టచ్ చేసింది. అంటే తన యొక్క చేతులు భర్త పాదాలను తాకితే తన భర్త ఎక్కడ అపవిత్రమైపోతాడన్న భావన తనకు ఉంది. అంటే ఎంత గొప్ప స్త్రీయో చూడండి. సో ఆ యొక్క దృశ్యాన్ని చూసి పురణ్ సింగ్ తన డైరీలో రాసుకున్నాడు. సో మిత్రులారా, ఈ విధంగా ఆ పురణ్ సింగ్ ఆ దృశ్యాన్ని చూసి వెంటనే రామతీర్థుని యొక్క భార్య యొక్క పాదాలను తాకుతాడు. పాదాలకు నమస్కరించి ఏమంటాడంటే రామతీర్థుని యొక్క భార్యతో ఈ విధంగా అంటాడు, అమ్మా, నిజానికి మీ భర్త కంటే మీరే గొప్ప యోగీశ్వరిలాగా నాకు కనిపిస్తున్నారు. మీలోనే పవిత్రమైన లక్షణాలు, మీ యొక్క ఉన్నతమైన గుణాన్ని నేను కల్లారా చూశాను తల్లి అని ఆవిడతో ప్రస్తావిస్తాడు. ఆ విధంగా పురణ్ సింగ్ చెప్పడం విన్న రామతీర్థుడు సిగ్గుపడి తనలో తానే తన మీద తానే అసహ్యం కలిగేలా భావించుకుంటాడు. సో కొంతసేపు తర్వాత తన భార్య వెళ్ళిపోతుంది. సో వెళ్ళిపోయిన తర్వాత పురణ్ సింగ్ అంటాడు, ఎందుకు స్వామి ఆమెను నిరోధించాలనుకున్నారు అంటే మీ మనసులో ఇంకా ఆవిడ మీకు భార్య అనే భావన ఉంది. మీరు గొప్ప ఋషి అయితే ఎందుకు భయపడ్డారు? మిగతా స్త్రీలను చూసినప్పుడు లేని భయం మీ భార్యను చూడగానే ఎందుకు భయపడ్డారు అంటే మీలో ఇంకా భార్య అనే భావన ఉంది, ఒక కామవాసన ఉంది. సో మీరు పరిపూర్ణమైన యోగీశ్వరు కాదు అని పురణ్ సింగ్ అంటాడు. అప్పుడు రామతీర్థుడు ఏం చేశాడంటే అవును పురణ్ సింగ్, నువ్వు చెప్పింది ముమ్మాటికి నిజం. ఈరోజు ఈ సంఘటన వలన నా యొక్క కళ్ళు తెరవబడినాయి. సో అప్పుడు రామతీర్థుడు వెంటనే ఏం చేశాడో తెలుసా మిత్రులారా? అంటే ఈ సంఘటన ఏమి నిరూపితమవుతుందంటే అతడు సాక్షాత్కారం పొందలేదు అని ఈ రెండో సంఘటన మీకు నిరూపించడం జరిగింది. ఇక మూడో సంఘటన ఏమిటంటే మిత్రులారా, ఆ సంఘటన వలన రామతీర్థునికి సిగ్గుగా అనిపించి తనపై తానే అసహ్యం వేసి ఆ కాషాయ వస్త్రాలు విప్పేసి పురణ్ సింగ్ యొక్క సామాన్యమైన వస్త్రాలు ధరించడం మొదలు పెడతాడు. అప్పుడు వెంటనే అక్కడ ఉన్న పురణ్ సింగ్, స్వామి మీరేం చేస్తున్నారు అని ప్రశ్నిస్తాడు రామతీర్థుని. అప్పుడు రామతీర్థుడు అంటాడు, పురణ్ సింగ్, ఒక స్వామిగా, ఒక సాక్షాత్కారం పొందిన ఋషిగా కొనసాగే అర్హత నాకు లేదు. సో ఇన్నాళ్ళు నేను ఒక భ్రమలో బతికాను. సో ఇప్పుడు నా కళ్ళు తెరవబడినాయని రామతీర్థుడు వెంటనే ఏం చేశాడంటే మిత్రులారా, రామతీర్థుని యొక్క ఆశ్రమం వెనకాల అంటే కొంత దూరంలో గంగానది ప్రవహిస్తుంది. అప్పుడు రామతీర్థుడు సామాన్య వస్త్రాలను ధరించి ఆ గంగా నదిలోకి వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటాడు మిత్రులారా. సో ఈ యొక్క సంఘటన ఏం తెలుపుతుంది? ఆత్మహత్య సంఘటన, ఏ సాక్షాత్కారం పొందినవాడు ఆత్మహత్య చేసుకోడు. ఒక రమణ మహర్షికి క్యాన్సర్ వచ్చింది, కానీ అతడి ముఖంలో చిరునవ్వు చెక్కు చెదరలేదు. ఎందుకంటే అతడు ఆత్మస్థితిలో ఉన్నాడు, దేహానికి అతీతమైన స్థితిలో ఉన్నాడు. దేహానికి కలిగిన బాధ అతడిని తాకదు. కానీ రామతీర్థుడు ఆ యొక్క సంఘటనల వల్ల విరక్తి చెంది ఆత్మహత్య చేసుకున్నాడు, అంటే దేహాన్ని చంపాడు. సో అతడికి సాక్షాత్కారం కలగలేదని ఈ యొక్క సంఘటన కూడా నిరూపితమైంది మిత్రులారా. సో ఇది మిత్రులారా రామతీర్థుని యొక్క జీవితంలో జరిగిన మూడు సంఘటనలు. మీరే ఒక అంచనా వేసుకోండి, అతడికి సాక్షాత్కారం కలిగిందంటారా? లేదు, ఖచ్చితంగా లేదు. ఒక రమణ మహర్షి స్థాయి కాదు అయినది, ఒక రామకృష్ణుడు పొందిన స్థితి కాదు. కానీ రామతీర్థుడు గొప్ప సాధకుడే, ఆధ్యాత్మికంగా చాలా దూరం ప్రయాణించిన వాడే. కానీ చివరి స్థితిలో ఆత్మకు కొంత దూరంలో మాత్రమే ఆగిపోయాడు. అతడే గనక పరిపూర్ణంగా సాధన చేసి ఉంటే, తన అహాన్ని చంపివేసి ఉంటే ఖచ్చితంగా సాక్షాత్కారం పొందేవాడు. అతడికి అర్హత ఉంది, కానీ మనసు ఎప్పుడైనా మాయ చేయగలదు. సో మనసు ఆడే ఆటలో ఆయన బందీ అయిపోయాడు. సో ఇది మిత్రులారా రామతీర్థుని యొక్క జీవిత విశేషాలు. నా యొక్క ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.